హాయ్ అండి, good morning. How are you? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీ ముందుకు ఒక అందరికీ తెలిసిందే, కొంచెం నేను వేరే స్టైల్లో చేస్తాను పప్పు. చూడండి, గోంగూర పప్పు. ఇదో గోంగూర అండి, ఇదో 20 రూపీస్ అంత గోంగూర ఉంది ఇది. ఇదండి కందిపప్పు ఒక గ్లాస్ అయితే శనగపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాము. ఒక 2 టమాటోస్, కొన్ని ఒక గుప్పడు మీ కారానికి సరిపోయినన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు అండి. ఇంకా దీనికి ఏం కావాలంటే చూపిస్తాను రండి. ఇదండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మన గోంగూర పప్పుకి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తామంటే ఇదండి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, ఒక 7-8 పాయలు అండి. వీటిని ఏం చేయాలంటే ఆయిల్లో వేపుకోవాలండి. కొంచెం లైట్గా ఇలా వేపుకుందాము. ఏదో ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్లో వేపుకోవాలి. ఇప్పుడు మన గోంగూర పప్పుకు టేస్ట్ ఇచ్చేది ఏంటంటే మెంతులు, జీలకర్ర, వెల్లుల్లినండి. ఇదండి వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, కారానికి తగిన పచ్చిమిర్చి లైట్గా వేపుకోవాలి. ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేసుకోండి. గోంగూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ కావాలి పచ్చిమిర్చి. ఇదండి కరివేపాకు ఒక 2 రెమ్మలు తుంచి వేసుకోండి. పప్పులో చక్కగా అసలు స్మెల్ గుమ్మగుమ్మా వస్తుందండి ఇట్లా కరివేపాకు ఇలా వేసుకుంటే. ఇప్పుడు వేగిపోయినాయి కదా చూడండి, ఇంత చాలు. ఇంకొక భలే బాగా వాసన వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనము ఒకటే స్టైల్ కాకుండా డిఫరెంట్ స్టైల్లో చేసి పెడుతూ ఉండండి, చాలా బాగుంటుంది. ఇదండి. ఇప్పుడు ఏం చేయాలంటే కందిపప్పు ఉంది కదా, ఈ కందిపప్పు శనగపప్పు రెండు లైట్గా వేపుకోవాలి. కొంచెం కలర్ మారాలి, లైట్గా కలర్ చేంజ్ కావాలి. దీంట్లో కారం వద్దండి, పచ్చిమిర్చి వేసాం కదా. వీలైతే మీరు కచ్చపచ్చ దంచి వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఏమి అంటే ఇవి పచ్చిమిర్చి కొంచెం రోట్లో కచ్చపచ్చ దంచి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను ఇలాగే వేస్తున్నానండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, అందుకు కారం ఎక్కువ అట్లా మనం కచ్చపచ్చ దంచితే కారం ఎక్కువ అవుతుంది కదా, అందుకని ఇలా వేస్తాను అనమాట. కొంచెం ఇది కలర్ చేంజ్ కావాలి.
ఇప్పుడు టమాటాలు వేసేయాలండి. ఇందులో మీడియం సైజ్ టమాటాలు వేసాము, రెండు వేస్తున్నాను. కొంచెము ఒక్క రౌండ్ ఇలా తిప్పాలండి, ఒక్కటే ఒక రౌండ్. వేగింది చక్కగా పప్పు. ఇప్పుడు దీంట్లో ఇదండి గోంగూర. ఇంకా మామూలు యాజ్ యూజువల్ ఇంకా మనము పప్పు ఎలా చేస్తామో ఇంకా అంతేనండి. కానీ టేస్ట్ మాత్రము వేరే లెవెల్లో ఉంటుంది, అంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో చూడండి. పసుపు వేసేసిన కదా, దీనికి సరిపోని వాటర్ వేసుకుందామండి. ఇంకా కుక్కర్ ఫిక్స్ చేసుకోండి, మీకు ఎంత వాటర్ కావాలో. ఇది కొంచెం టేస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి సరిపోని ఎన్ని వాటర్ సరిపోతుందో అంత మీకు తెలుసు కదండి, ఎంత వేసుకోవాలో అంత వేసుకోండి. కుక్కర్ ఫిక్స్ చేసుకోమండి, రుబ్బినాక రుబ్బేటప్పుడు చూపిస్తాను. అదండి పప్పుకు తాలింపు వేస్తున్నా, పప్పు ఉడికిపోయింది. అంతేనండి, టేస్టీ టేస్టీ యమ్మీ గోంగూర పప్పు. చూడండి ఎంత మంచిగా అయిందో పప్పు. కొంచెం అక్కడ శనగపప్పు ఉంటుంది కదా, అది అలాగే ఉండాలి, టేస్ట్ ఉంటుంది. అంతే అండి, గోంగూర పప్పు నా స్టైల్లో గోంగూర పప్పు ready. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.